ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఆంజనేయ స్వామి యొక్క జన్మరహస్యము ఎలా జరిగింది, ఆంజనేయ స్వామి పుట్టడానికి కారణం ఏంటి అనే విషయాన్ని ఇక్కడ తెలుసుకుందాము. ఆంజనేయ స్వామి అంటే హనుమంతుని అవతారం, పరమేశ్వరుని యొక్క అవతారం అనే చెప్తారు కదా, ఆ విషయాన్ని ఇక్కడ ఈ వీడియోలో తెలుసుకుందాం. మహాశివునకు ఎప్పటి నుండో శ్రీహరికి పాద సేవ చేసుకోవాలనే కోరిక ఉండేదట. కానీ హరి ఒప్పుకునేవాడు కాదు. అందుకని ఆయన ఒక ఉపాయం ఆలోచించాడు. ఒక రాక్షసుణ్ణి పుట్టిస్తాడు. వాడు అచ్చు గాడిదలా అరుస్తాడు కనుక గార్ధబ నిస్వనుడు అని పేరు పెట్టాడు. వాడు శివుని కోసం తపస్సు చేస్తాడు. పరమేశ్వరుడు ఆ తపస్సుకు మంచి వరం కోరుకోమంటాడు. నేను అరిస్తే ఎవరి చెవిలో పడి వింటారో వారు వెంటనే చనిపోవాలని విచిత్రమైన కోరికను కోరతాడు. అంత తపస్సు చేసి వాడు సంపాదించిన వరం ఇంత చిన్నది. శివుడు చిరునవ్వుతో అలాగే అని వరమిస్తాడు. ఆ వరంతో వాడు ఎక్కడ 10 మంది కలిసి ఉన్న చోటుకు వెళ్ళి అరవడం మొదలు పెడతాడు. అలా జనాలను వాడు చంపేస్తూ ఉంటాడు. అందరూ అప్పుడు ఇంకా ఈ బాధ భరించలేక అందరూ కలిసి బ్రహ్మతో కలిసి శ్రీహరి వద్దకు వెళ్ళి మొరపెట్టుకుంటారు. అతడు, మనం ఏమి చేయలేము, అతన్ని, ఆ రాక్షసుని మనం చంపలేము, శివుడు వరం ఇచ్చాడు కాబట్టి ఆయన్ని మార్గం చూపించాలని వివరిస్తాడు దేవతలకు ఋషులకు అందరికి కూడా. అప్పుడు అందరూ కలిసి బ్రహ్మతో సహా శివుడు కూడా హరితో సహా శివుని వద్దకు వెళ్తారు. శివుడు చిరునవ్వుతో ఎదురు వెళ్ళి హరిని ఆలింగనం చేసుకుంటాడు. అప్పుడు హరి తాము వచ్చిన విషయాన్ని వివరిస్తాడు. మిత్రమా, నీ భక్తుడు గార్ధబ నిస్వనుడు అందరినీ చంపేస్తున్నాడు, నువ్వు వాడిని శిక్షించాలి అన్నాడు. దానికి శివుడు, నా భక్తుడు అంటున్నారు కదా, నేనెలా చంపుతాను అంటాడు. అంతగా ఎదురు చూసిన ఎందరు చెప్పినా కూడా నచ్చ చెప్పినా పరమేశ్వరుడు ఎవరి మాట వినడు. దానితో హరి కోపించి, అలాగైతే నేనే చంపవలసి వస్తుంది అంటాడు. హరుడు కోపంతో, అయితే ఇంకేం, వెళ్ళి ఆ పని చేయి అంటాడు. దానికి హరి, నీ పట్ల గౌరవం కొద్దీ వచ్చాం, నేను చంపలేక కాదు అంటాడు. దానికి హరుడు మరింత కోపంతో, నువ్వే కనుక నా భక్తుని చంపగలిగితే నీ కాళ్ళు కడిగి నెత్తిపై చల్లుకుని నీకు దాస్యం చేస్తానని ప్రతిజ్ఞ చేస్తాడు. నువ్వు చేయలేకపోతే నా కాళ్ళు పట్టుకుంటావా అంటాడు అని రెచ్చగొడుతూ హరి సరే అని ఒప్పుకుంటాడు. హరి చంపగలడని శివునికి తెలుసు. శివుని ఆలోచన ప్రకారం ఆయనను మాయలో పడవేసి హరిని తన దారికి తెచ్చుకుంటాడు ఒక నవ్వు నవ్వి, చిరునవ్వు నవ్వుతో. ఆ రకంగా హరి శివమాయలో పడతాడు. వెంటనే శివుడు, ఇదిగో దేవతలారా, ఓ బ్రహ్మ ఋషులారా, మీరంతా సాక్ష్యం సుమా, ఈ ఒప్పందాన్ని మీకు బలపరుస్తాడు అని బలపరుస్తాడు. అంతటితో అందరూ అటు కైలాసం నుంచి ఎవరి ఇళ్లకు వారు వెళ్ళిపోతారు. ఏమైనా ఆ రాక్షసుడు చావడం ఖాయమని అంతా సంతోషిస్తారు. శ్రీహరి ఒక మంచి సమయం చూసుకొని తాను తోడేలుగా అవతరించి ఆ రాక్షసుని వెనకే వెళ్ళి వాడి కంఠం కొరికి చంపేస్తాడు. ఎప్పుడైతే స్వరపేటిక పోయిందో వాడు అరవలేక చనిపోతాడు. మరుక్షణం శివుడు కమండలంతో సంతోషంగా హరి వద్దకు వస్తాడు. శివుని సంతోషం చూసేసరికి అర్థమైంది హరికి, ఇదంతా శివమాయని, అతను నన్ను దారికి తెచ్చుకోవడానికి ఇలా చేశాడని అర్థం చేసుకొని ఉంటాడు. కాళ్ళు కడగకపోతే హరి దూరంగా జరుగుతాడు శివుడు. వెంటనే శివుడు బ్రహ్మాదులను పిలిచి ఒప్పందం అమలు చేయమని కోరుతాడు. ఇక తప్పలేదు హరికి. శివుడు సంతోషంగా హరిపాదాలు కడిగి తలపై నీళ్లు చల్లుకుంటాడు. నేటి నుండి నీకు దాసుణ్ణి అంటాడు. వెంటనే హరి, ఇప్పుడు కాదు పరమేశ్వర, వచ్చే నా రామావతారంలో దాస్యం చేద్దువు గాని అని ఆ ఒక్క అవతారానికి మాత్రమే నీ దాస్యాన్ని ఒప్పుకుంటాను అని పరిమితం చేస్తాడు. వెంటనే పార్వతి, హరి శ్రీహరి, నేను వారి అర్ధదేహాన్ని కనుక నేను నీ దాసురాల్ని అవుతాను అంది. అప్పుడు హరి, సోదరి కాత్యాయని, నువ్వు పందెం వేయలేదు కాయలేదు, శివుడు నిన్ను పందెంలో ఒడ్డలేదు కనుక నీవు చేయడానికి వీల్లేదు అంటాడు. దానికి పార్వతి, సోదరా, నేను ఆయన్ని విడిచి ఉండను కదా అంటుంది. అప్పుడు హరి, సరే, నువ్వు స్వామి పరమేశ్వరునికి తోకగా ఉండి భర్త దేహాన్ని వీడకు అంటాడు. కనుక పార్వతీ కోసం శివుడు వాలంకల వానరంగా అవతరిస్తాడు. హనుమ సర్వశక్తులు తోకలోనే ఉంటాయి. ఆ తోక మహాశక్తి అయిన పార్వతీమాతయే. అందులకే ఆంజనేయ స్వామితో పాటు తోకను కూడా సమానంగా ఆరాధిస్తారు భక్తులు. ఇది ఆంజనేయ స్వామి యొక్క జన్మ రహస్యం. శుభమస్తు.